సారీ అంటే ఎక్స్ట్రీమ్లీ ఉనికి పోతున్నాను మంచి నేడుస్తున్నాను అని అందరూ వాట్ ఎవర్ ద స్పెక్యులేటింగ్ అని అందరికి చిన్న డిసపాయింట్మెంట్ గా ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే సి సింట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను అల్లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాయి అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతన ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ టూరిస్టిషన్స్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతన్నాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి మీద నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారు వాళ్ళకి ఎవరో థర్డ్ పార్టీ లేని వాళ్ళు ఆ కాంటెక్స్ లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్ ఎలా వర్తిస్తా అనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పర్సిక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న ఎలవబుల్ లాస్ ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ లో ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్ లో జరుగుతుంది ఎక్కడో జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ ని గానీ పొలిటికల్ పర్సన్ గానీ నేను గ్రీన్ చేయట్లేదు ఐ థింక్ ఇట్ ఇట్ హ్యాపెన్స్ ఇన్ సర్టెన్ ఒక ఏమంట అది అందరూ కూడా ఎంతో కొంత అది చేయొచ్చు చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు బట్ ద ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్ సారీ బిలీవ్ ఇన్ దాట్ అండ్ అబైడ్ బై దాట్ ఈస్ ఎ సిటిజన్ సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ జరిగింది నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై ఇచ్చాను ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తాను ఆ ప్రొడ్యూసర్ కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ఫీడ్ చూసిన తనకి వన్ వీక్ లో ఆ మీనింగ్ ఉంటుంది అసలు ది కేస్ ఇది అర్జెన్సీ ఆఫ్ ద కేసు అంటే మీరు మడ్డర్లు బిడ్డలు జరిగి సంవత్సరాల సంవత్సరాలు తీసుకుని